హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? So welcome back to our channel L m n Creative Works. So మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నవారు ఉంటే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ కైండ్ ఆఫ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్తో పాటు మనోజ్ క్రియేటివ్స్ అనే ఛానల్ ఉంది, దాన్ని కూడా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా let's begin the story. గాత్రంలో జీవించిన ఆద్య. సో ఫ్రెండ్స్, కథలోకి వెళ్ళే ముందు ఎపిసోడ్ 3 యొక్క లింక్ కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. సో అది చూసి ఇది చూడండి, లేకపోతే మీకు ఏమీ అర్థం కాదు. సో ఇంకా ఆలస్యం చేయకుండా let's begin our episode 4.
ఎపిసోడ్ 4 ఆద్యను మోసం చేసింది ఎవరు? లోకేష్ నిద్రలేచేసరికి గదిలో చెమటబారిన వాతావరణం. టేబుల్ పైన ఉన్న డైరీ చివరి పేజీ వెనకబడిన వెలుగులో మెరుస్తోంది. గతంలో కనిపించని ఆ పేజీ ఇప్పుడు స్పష్టంగా కనిపించడం ఆశ్చర్యంగా అనిపించింది. లోకేష్ దానిని మెల్లగా తీసుకొని చదవడం ప్రారంభించాడు. ప్రతి పదం గుండె మీద బరువులా కొట్టుకుంటోంది. నిజం ఇంకా బయటపడలేదన్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆమెను మోసించిన వాడి పేరు చెప్పకుండా అర్థమయ్యేలా రాసిన మాటలు లోకేష్ను దిగ్భ్రాంతికి గురి చేశాయి. గదికి వెలుపల ఓ కారు ఆగి ఉంది. అద్దంపై రాహుల్ అనే పేరు వేళ్లతో రాసినట్టుగా కనిపించింది. ఆ పేరు లోకేష్కు తెలియనిది కాదు. కాని ఆద్య జీవితంలో అతనికున్న స్థానం ఎప్పుడూ అర్థం కాలేదు. ఆ కారు వెంబడి వెళ్లి ఒక పాత ఇల్లు చేరాడు. తలుపు మూసి ఉంది. పక్కనే ఉన్న పెట్టెలో ఒక పాత మొబైల్, పచ్చబడిన కాగితం. ఫోన్ను ఆన్ చేశాడు. మొదటి ఆడియోలో ఆద్య స్వరం వినిపించింది. తడబడే శ్వాస, కడసారి ఆశ. ఆమెను మోసించినవాడు తనకు అత్యంత దగ్గరగా ఉన్నవాడని చెబుతూనే ఆడియో ముగిసింది. తర్వాత వచ్చిన వీడియోలో ముగ్గురు వ్యక్తులు గోప్యంగా మాట్లాడుకుంటున్నారు. వారిలో ఒకరి ముఖం పూర్తిగా గుర్తుపట్టదగినట్టు స్పష్టంగా కనిపించింది. వారి సంభాషణలో ఆద్య జీవితం నాశనం అయ్యేలా ఎలా ప్లాన్ చేశారో స్పష్టమవుతోంది. ఫోన్లో దానంతట అదే ప్లే అయినా వీడియో చూసిన తరువాత లోకేష్ చేతులు వణికిపోయాయి. ఆ వీడియోను బయటపెడితే ఏమవుతుందో తెలియదు. కాని ఆద్యకు న్యాయం చేయాలనే తపన అతనిని నిలువజేసింది. ప్రతి వాక్యం, ప్రతి దృశ్యం అతనిని మరింత లోతుగా మోసం, ప్రేమ, బాధ, బాధ్యత మధ్య నడిపిస్తోంది. అప్పుడు ఎదురుగా నిలబడ్డ ఆ ఒక్క సత్యం అతనిని ప్రశ్నిస్తోంది. ఇది నిజంగా ముగింపు అయితే ఎందుకు ఇంకా ప్రశ్నలు మిగిలాయి? మరి ఇప్పుడు లోకేష్ ఏమి చేయబోతున్నాడు? కథ ఎటువైపుకు మలుపు తిరగబోతుంది? అసలు ఆద్యని మోసం చేసింది ఎవరు?